ఈరోజు మన పదిహేనవ ఛాలెంజ్ వచ్చేసి పది నిమిషాలల్లో రెండు జుట్లు వేసుకున్నాడు. మా బావ మొత్తం తొండిలాడిండు. వీడియో చూసి మీరే ఎవరు గెలిచిర్రు అనేది చెప్పుర్రి.
వైషు, ఇంత పెద్ద జుట్టు ఎన్ని నిమిషాలలో వేసుకుంటావు?
చెప్పు బా. చిక్కులు ఉంటేనేమో పదిహేను నిమిషాలలో వేసుకుంటా, చిక్కులు లేకుంటేనేమో పది నిమిషాలలో వేసుకుంటా.
జుట్టు వేసుకుంటానికి పది నిమిషాలు పడుతుంది నీకు?
పట్టదా?
మరి ఒక జుట్టు పది నిమిషాలా? రెండు జుట్లు పది నిమిషాలలో వేసుకుంటావా?
ఏంటిది రెండు జుట్ల? సరే వేసుకుంటా. వేసుకుంటే మరి నాకు నాకేమిస్తావు?
నీకు ఒక ఐదు రూపాయలు పెద్ద బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తా.
ఐదు రూపాయలు పెద్ద బిస్కెట్ ప్యాకెట్. సరే
చేస్తావా?
చెత్త
పది నిమిషాలలో రెండు జుట్లు.
రెండు జుట్లు వేసుకుంటా. Okay, challenge accepted.
One metre, correct one metre.
ఇంత పొడవు ఉందా నా జుట్టు?
వావ్, తొందరగా వేసేసుకున్నావు. గెలిస్తే బిస్కెట్ ప్యాకెట్ నీకే. ఓకే, ఫైవ్ రూపీస్.
ఐదు రూపాయలు ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్. చిక్కులు బాగా నా బిడ్డ రియాక్షన్ చూడు. రెండు చిక్కులు చెప్తే
రెండు జుట్లు
దానికి ఎత్త నేను.
చూపిండి, రెండు జుట్లు ఇది
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చిక్కు చల్లగా ఉండు. చిక్కు
ఇగ్గి పారై ఎక్కడి అక్కడ
ఇట్లయితే లేట్ అవుతుంది.
ఓడిపోతున్నావు, బిస్కెట్ ప్యాకెట్ అయిపోతుంది.
రెండే నిమిషాలు అయింది.
అవి కనుక గెలిస్తే నీకు అడిగినావు, మరి ఓడిపోతే నాకేమవుతుంది?
నీకు కూడా ఐదు రూపాయలే చాక్లెట్ కొనిస్తా.
ఇది ఎలా సరికి ఐదు నిమిషాలు అవుతుంది.
అది క్లిప్ రేపు, క్లిప్ రేపు రాజు.
చీటింగ్ బంద్, ఓన్లీ జుట్టు వేసుకున్నాడు.
అగో ఇక్కడ క్లిప్ పెట్టుకుని ఇటు తీస్తా. సరే,
చీటింగ్ చేస్తే నేను కూడా చీటింగ్ బిస్కెట్ ఇస్తాను. ఉట్టి కవర్ ఇస్తా, ఐదు రూపాయలు.
ఇచ్చేదే ఐదు రూపాయల బిస్కెట్, ఇంకా దాంట్లో చీటింగ్ అట.
ఐదు రూపాయల కవర్ ఇస్తా అంతే. బిస్కెట్ కవర్, బిస్కెట్లు నేనే తింటా.
అయ్యో అయిపోయింది.
ఫినిష్.
ఫినిష్. గ్యాప్ ఇక్కడ క్యాచ్ ఇసిరి.
మమ్మీ ఇక్కడ చిక్కింది. ఒకటి లూజ్ అయింది.
ఐదు లూజ్ వచ్చింది, టైట్
తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది పది.
అయిపోయింది. నేను విన్ అయినా, నేను విన్ అయినా, విన్ అయినా.
విన్నాయినా? సగం దాకానే వేసుకున్నావు ఇక.
సగం మళ్ళీ వేసుకుని ఇంకేంది.
ఈ సగం వాళ్ళైతే ఇంకా ఐదు నిమిషాలు పట్టు. చూసిరా, నువ్వు సగం వేసుకున్నావు కాబట్టి.
లేదు గంతే, రెండు జుట్లు అంటే ఇట్లనే లేదు.
లేదు ఏంది గ్యాప్ ఉంది కింద, ఇదేంది సగం దాకా వేసుకున్నావు, సగం గ్యాప్ ఇడిచిపెట్టు.
నేను వేసుకుంది కరెక్ట్, రెండు జుట్లు వేసుకోమన్నాడు, రెండు జుట్లు వేసుకున్నా. నువ్వు సగం మళ్ళీ వేసుకో మలిపేసుకో అని చెప్పలేడు, రెండు జుట్లు అని అన్నాడు. కావాలంటే ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు కూడా వేసుకోవచ్చు.
రెండు జుట్లు అంటే కింద
అయినా నేను అల్లుకున్నా,
రెండు జుట్లు మరి ఇక్కడ దాకా ఎందుకు వేసినావు రెండు జుట్లు మరి?
ఇట్లనే వేసుకుంటారు.
ఇంకా మీదికి వేసుకుని ఉంటుంది.
వేసుకున్నా అయిపోయింది.
ఓడిపోయాను ఫైవ్ రూపీస్.
లేదు లేదు, నేనే గెలిచిన.
చెప్పుర్రి మీరు, చెప్పుర్రి ఇంత మందం వేసుకుంది, ఎవరు గెలిచిర్రు చెప్పుర్రి మీరే.
మీరే కామెంట్ చేసి చెప్పు. ఐదు రూపాయల గురించి గంట కష్టపడుతుంది,
నువ్వు కక్కుర్తి పడి
ఇంత కష్టపడి వేసుకున్నా.
సగం విడిచిపెట్టినాక ఇంకెక్కడ అది చూడవు.
ఇగో ఎన్ని, ఇగో చూడు, మీరే చూడు,
అది ఎంటికలు చెప్పి
ఈ ఎంటికలు చూడు ఎన్ని సిక్కులైనాయి.
ఇవన్నీ పడియానా?
ఇప్పుడే ఊసిపోయినాయి.
ఐదు రూపాయలు కాదు, ఐదు వందలు పెట్టినా నెట్కలు దొరికాయి మళ్ళీ నీకు. ఐదు Oh my God, five rupees కక్కుర్తి.
నేను గెలిచిన, నాకు ఐదు రూపాయలది హ్యాపీ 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 బిస్కెట్ కొనుక్కోవచ్చు.
ఓడిపోయినావు. అప్పి అప్పి లేదు, సాడ్ సాడ్ లేదు, ఓడిపోయినావు.
గెలిచిన, నేను గెలిచిన అని అనుకుంటే మీరు గెలిచింది అక్కయ్య అని కామెంట్ చేయరి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మరొకరి. Thanks for watching.
ఎంత చేసినా నువ్వు ఓడిపోయినావు.
గెలిచిన.